ఆలం వివేకానంద టైప్ ఆయన.
నేను అజ్మీర్కి వెళ్తున్నా.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
يا حي يا قيوم برحمتك نستغيث، أصلح لنا شأننا كله ولا تكلنا إلى نفسك طرفة عين. ऐ अल्लाह, हमारे तमाम गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह, हमारे ख़ताओं को दरगुज़र फरमा। ऐ अल्लाह, बहुत बड़े गुनहगार हैं, ख़तावार हैं, सियाकार हैं, बदकार हैं। अल्लाह, हम जैसे भी हैं तेरे ही तो बंदे हैं। रहम का, करम का, अफ़ू का, दरगुज़र का, सत्तारी का, गफ़ारी का मामला फरमा। ऐ अल्लाह, हमारे विनोद भाई को अल्लाह खूब तरक्की अता फरमा। ऐ अल्लाह, सियासी मैदान में अल्लाह ऊंची अल्लाह पदवी हासिल करने की तौफीक अता फरमा। ऐ अल्लाह, हमारे VPR सार को अल्लाह सेहत अता फरमा। ऐ अल्लाह, मैडम को सेहत अता फरमा। ऐ अल्लाह, उनके बहुत सारे अल्लाह हुकूमत के खिदमत। इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लू अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफ़ीअना हबीबना व मौलाना मुहम्मद व बारिक वसल्लिम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा।
मानो हुकूमत पे अब जीएसटी कम करी सो इस बीच में पार्लियामेंट।
मालूम है अभी
नहीं, उसके बारे में मालूम कराने चाहिए।
वो भी पूछती कम है ना कम क्या है, हम कम है क्या, अभी कहाँ होते हैं?
जीएसटी के बारे में बोलने चाहिए।
మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు భాయ్. మనకు జీఎస్టీ 2.0 వచ్చింది. అంటే ఏంది అంటే, మొన్నటిదాకా ఇప్పుడు మీరు బిస్కెట్లు కానీ అన్ని కూల్ డ్రింక్స్ కానీ అన్నీ ఇప్పుడు అమ్ముతున్నారు కదా, మీరు హోల్సేల్లో తెచ్చుకుంటారు కదా, ఆ రేట్లన్నీ కూడా చాలా పర్సంటేజ్ తగ్గించేశారనమాట. దానివల్ల వ్యాపారస్తులకి మంచి లాభం. మీరు అమ్మడానికి కస్టమర్లు వస్తారు కదా మీ కాడికి, వాళ్ళు ఒకటి కొనుక్కునే బదులు రెండు కొనుక్కుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనీ జనరేట్ అవుతుంది అనమాట బాగా. దానికోసం ఈ జీఎస్టీ తీసుకొచ్చారు. ఇప్పటికే మీ కూటమి ప్రభుత్వంలో మీరు ఆశీర్వదించున్నారు. నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇలాగే ఆశీర్వదిస్తా ఉండండి, ప్రజలందరికీ కూడా మంచి చేస్తూ ఉంటుంది.
ఇది రైస్ మీకు ఇప్పుడు దాకా మీరు తెచ్చుకునేది మిల్లు కాడి నుంచి ఇప్పుడు రేట్లు తగ్గుతాయి. ఆ విషయం మాకంటే మీకే బాగా తెలుసు. మీరు కూడా జనాలకి మీకు రేటు తగ్గుతుంది కాబట్టి ఒక రూపాయి జనాలు తగ్గించి ఇచ్చారంటే మనకు వ్యాపారం కూడా రొటేషన్ అవుతుంది, మనకు మంచి ఆదాయం ఉంటుంది, ప్రజల్లోకి మంచి డబ్బు రొటేషన్ అవుతుంది. ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించినారు, ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ 6 పథకాల కాడి నుంచి P4 Chandrababu Naidu గారు తీసుకొచ్చింది, ఇప్పుడు సూపర్ జీఎస్టీ 2.0. ప్రజలకి చెప్పండి, మీ కాడికి వచ్చే వాళ్ళకి జీఎస్టీ తగ్గినందువల్ల ఒక రూపాయి తగ్గింది ఆ బస్తా మీద అని చెప్పండి. ఆనందం, చాలా చాలా ఆనందం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము అంటే
సార్.
మనకి అందరికీ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. జీఎస్టీ తగ్గినందువల్ల ఇప్పుడు మీరు ఏదైతే పండ్లు దుకాణాన్ని నడుపుతున్నారో మీది ఎక్కడి నుంచి అయితే వస్తాయో ప్యాకింగ్ అయ్యి హోల్సేల్, మీకు చిన్న బజార్ నుంచి హోల్సేల్ తీసుకొని మీరు రిటైల్లో మీరు అమ్ముతారు. ఇవన్నీ ధరలు కూడా తగ్గించేశారు. కూరగాయలు, పండ్లు వీటన్నిటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు. దానివల్ల మీకు రేపు నుంచి హోల్సేల్లో తక్కువ రేటుకి వస్తుంది. మీరు కూడా జనాలకి ఒక రూపాయి తగ్గించి ఇయ్యండి.
తగ్గించి డెఫినెట్గా.
కేజీ కొనుక్కోవాలనుకునే వాళ్ళు 1.5 కేజీ కొనుక్కుంటారు. ఎంత ఉంది ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్? ఇది రెడ్
ఇది 130 అమ్ముతున్నాం సార్.
130 కేజీయా?
KG sir.
Okay, 130. దీన్ని మనకి ఇప్పుడు రేపు తగ్గుతుంది ఇది రేటు. అంటే మనకు 2 రోజులు అయింది స్టార్ట్ అయ్యి,
ఇప్పుడు హోల్సేల్ తగ్గేది, మీకు కూడా అక్కడి నుంచి తగ్గితే మీరు కూడా తగ్గదు కదా, మీరు కూడా పబ్లిక్
అప్పుడు తగ్గించి పబ్లిక్ తగ్గించే అమ్ముతాం.
తగ్గించి అమ్మగలుగుతారు.
తగ్గించేసి అదే
తగ్గించే
ఇప్పుడు దీని లోపల రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, కొన్నిట్లో వైట్ వస్తుంది.
రెడ్ వస్తుంది సార్, వైట్ వస్తుంది, వైట్.
అది ఎలా కనుక్కోవాలి?
అది దానికి తోక వస్తుంది.
ఇది ఇది ఇది
ఓ వైట్ కాదు, వైట్
ఆహా
ఇది గ్యాప్ వస్తుంది.
కవర్ అది డ్రాగన్ డ్రాగన్
ఆహా, మీకు బాగా ఐడియా ఉంది కదా జాకిర్ భాయ్.
ఇది ఎక్కువ వీళ్ళు నేర్పించారుగా.
ఓ అది వైట్ ఉంటుంది,
ఇది వైట్,
ఇలా తోక ఇక్కడ ఎక్స్ట్రా వచ్చేది వైట్ వస్తుంది.
దానికి దీనికి డిఫరెన్స్.
ఇది గ్యాప్ ఎక్కువ ఉంటుంది.
కట్ చేసిన తర్వాత వైట్ ఉంటుంది,
ఇలా లావుగా ముద్దుగా ఉంటే ఎరుపు, ఇట్లా ఉంటే తెలుపు.
లలితగా ఉంటే.
ఓ సూపర్. ఒక విషయం తెలుసుకున్నాం ఈరోజు. నమస్తే అమ్మా.
एक బకెట్ లేదు
ఏక్ బకెట్లో.
ఇలాగా ఇవన్నీ 0%కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇదెంత నువ్వు అమ్మేది?
వచ్చి 130 సార్.
130. ఇవన్నీ రేట్లు తగ్గిపోతాయి. ఇప్పుడు జనాలకి యూస్ఫుల్ కదా ఇవన్నీ కూడా బాగా.
మొత్తానికి మంచి మీరు తగ్గించేయాల జనాలకి.
Okay sir, okay.
బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, నెయ్యి కావచ్చు, ఎర్రగడ్డలు అన్నీ కూడా తగ్గాయి. కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించారు. మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. దానివల్ల మీకు ఒక రూపాయి ఆదాయము.
ఎందుకంటే డైలీ పర్చేసింగ్ కదా, అప్ టు డేట్
అవును,
మనకు డైలీ పర్చేసింగ్ సార్, మనకు తెలిసిపోతుంది.
అంటే ఇంతకుముందు స్టాక్ తీసుకుని ఉండరు, డైలీ కాబట్టి ఆ వ్యత్యాసం కనిపిస్తుంది.
మనకు నెలకి వచ్చే లోపల మీరు గమనించండి, ఒక నెల తర్వాత మీకే అర్థం అవుతుంది.
అవును సార్, thank you.
Thanks. ఈ పాలు 0% ట్యాక్స్ అయింది, అంటే ట్యాక్స్ లేకుండా
తగ్గుతాయి.
2 రోజులైంది భాయ్ జీఎస్టీ రిలీజ్ చేసి. అంటే ఈ హోల్సేల్ వ్యాపారస్తులు ఎలా ఉంటుందంటే వాళ్ళు జనరేట్ కావడానికి 1-2 రోజులు టైం పడుతుంది కదా. మనకు పాలు 0%, చక్కెర తగ్గింది, నిత్యావసర సరుకులన్నీ తగ్గాయి. దీనివల్ల ఏంటంటే మనం క్వాలిటీగా ఇవ్వగలుగుతాం జనాలకి. ఇప్పుడు చొక్క నీళ్ళు వేస్తారు అనుకో, రేపు నుంచి చొక్క నీళ్ళు వేయలే మీరు, ఎందుకంటే మనం మంచి రేటుకి వస్తుంది, కస్టమర్లకు కూడా మంచి టీ ఇవ్వగలుగుతారు. మీ దగ్గర బాగుంటుంది టీ, నేను చెప్పేది అది కాదు, ఇంకా కూడా ద బెస్ట్గా ఇవ్వగలుగుతారు అనమాట. కాఫీ పొడులు తగ్గాయి, టీ పొడులు తగ్గాయి, చక్కెర తగ్గింది, పాలు తగ్గింది, 0% ట్యాక్స్. ప్యాకెట్ పాలు కదా నేను చెప్పేది, డబ్బాలో విడి పాలు తీసుకుంటే ప్యాకెట్ పాలలో కొంచెం ఉంది, కానీ మన ప్యాకెట్ పాలలోనే అన్నీ నడవదు కదా. చెప్పండి, కూటమి ప్రభుత్వాన్ని మీరు ఇప్పటికే ఆశీర్వదించున్నారు మనస్ఫూర్తిగా.
నేనే బోల్తే
Thanks.
మన సింబల్ సైకిల్.
అసలు కాడికి వచ్చాం.
అవును.
నమస్తే భాయ్, వాలేకుమ్ సలాం బాయ్. ఇప్పుడు ఈ టైర్లు, ట్యూబులు, సైకిళ్ళు అన్నీ భయంకరంగా రేట్లు తగ్గారు. మన వ్యాపారస్తులందరికీ మంచి జరుగుతుంది. అది ఒక రోజులో అర్థం కాకపోవచ్చు, కానీ ఒక నెల రోజుల్లో మీకు 10 రూపాయలు మిగిలిందిరా అనే ఒక మనసుకు అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వాన్ని మీరు ఇప్పటికే ఆశీర్వదించారు, మనసులో పెట్టుకోండి, మంచి చేసేది ప్రభుత్వము. ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, మన నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. అలాగే వాళ్ళని ఆశీర్వదిస్తా ఉనండి.
Thanks sir. మా ఫ్రెండ్, చిన్నప్పుడు మిత్రుడు.
అవునా?
మన 43వ వాడే సార్.
ఓ సూపర్.
ఆరిఫుల్లా బావ, పెద్ద బావ, సర్దార్ చికెన్ చాంబర్ వాళ్ళు చిన్న బావ.
అవును.
సర్దార్ బావా, ఆరిఫ్ బావా.
ఓ సర్దారు మాకు మంచి ఆప్తుడు, చిన్ననాటి మిత్రుడు. అయితే మీరు బాగా దగ్గర వాళ్ళు మాకు. చెప్పండి జిఎస్టీ గురించి, ఎంపీ గారు పంపించారు, రేట్లన్నీ తగ్గాయి.
చూశాను కదా, మొత్తం పెట్టినా చాలే చాలు.
Thank you.
Thank you sir.
ఇదిరావు జాగ్రత్త ఫజల్, ఇట్రండి.
ఏం పేరు నీ పేరా? సాదిక్. మా ప్రసాద్ తెలుసా నీకా? ఇవన్నీ హోల్సేల్లో కొన్నావా? ఎంత కేజీ అమ్ముతున్నావు? 100 రూపాయలు నువ్వు అమ్ముతున్నావు. ఓకే, అంటే నీకు ఒక రేటుకి వచ్చి ఉంటుంది కదా, ఆ రేటు మాకు చెప్పాకలే. ఇవన్నీ రేపటి నుంచి ఇంకా మంచి రేట్లకి హోల్సేల్లో తగ్గుతుంది. దానివల్ల ఇప్పుడు నువ్వు 100 రూపాయలు అమ్మే జనాలకి 80 రూపాయలకి అమ్మగలుగుతావు. నేను కేజీ కొనుక్కోవాలనుకున్నా 1.5 కేజీ తీసుకుపోతా ఇంటికి. అంతేగా జాకీర్ భాయ్? ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. మీరందరూ కూడా కూటమిని ఆశీర్వదించారు, ఎంపీ గారిని, నారాయణ గారిని. మనస్ఫూర్తిగా అలాగే ఆశీర్వదించండి. అందరికి కూడా చెప్పు, రేట్లు తగ్గాయి. బియ్యం, ఉప్పులు, పప్పులు, నూనె, కూరగాయలు, జాంకాయలు, ఫ్రూట్స్ అన్నీ. అంటే మనకి ఇది ఒక్క రోజులో అర్థం కాదు నీకు. ఈ రోజు నువ్వు జాంకాయలు అమ్ముతున్నావు, రోజు ఇదే పెట్టవు కదా, మళ్ళా ఇంకో సరుకు మారుస్తావు కదా. అట్ట నెల రోజుల్లో నువ్వు 20 రోజులు వ్యాపారం చేసావు అనుకో, నేను నెల రోజుల్లో నీకు ఎంత మిగులుతుంది అంటే తెలియకుండా నెలకు 5,000 నుంచి 20,000 మిగులుతుంది. అంటే not only జాంకాయల మీదే కదా నేను చెప్పేది, మొత్తం అన్నీ నువ్వు ఇంట్లో వాడే వస్తువులు కానించి కూడా వస్తాం.
ప్రభాకర్ రెడ్డి గారి సూచనలకు మా వినోద్ రెడ్డి రావడం మా వార్డులో 43వ డివిజన్లో మేమందరం కలిసి ఈ వార్డులో జీఎస్టీ గురించి అవగాహన అందరికీ ప్రతి ఒక్కరికి షాపులో తిరిగి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిది. దీనికి ప్రజలందరూ జీఎస్టీ ఉపయోగించుకోవాలని వినోద్ రెడ్డి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది.
జీఎస్టీ 2.0 తగ్గించిన దాని మీద మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు.
మన వాళ్ళకు కూడా కొద్దిగా
మీరు ఇప్పటికే కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మన మంత్రి నారాయణ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. ఈ 2.0 వల్ల మాకంటే మీకే బాగా తెలుసు, అన్ని ప్రోడక్ట్స్ మీకు ఎంత రేట్లు తగ్గాయి, మీరు కూడా జనాలకి ఎంత రేటు తగ్గించి ఇస్తారు, దానివల్ల జనాలకి ఎంత మంచి జరుగుతుంది, వ్యాపారస్తులుగా మీకు ఎంత మంచి జరుగుతుంది. ఆ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా వచ్చాము. అందరికి కూడా చెప్పండి, కూటమి ప్రభుత్వం మంచి చేస్తూ ఉంది ప్రజలకి ఈ 2.0 జీఎస్టీ వల్ల అనేసి. Thank you sir. GST 2.0 వల్ల మీ మెడికల్ షాపుకు సంబంధించి అన్ని ప్రోడక్ట్స్ తగ్గాయి. మీరు కూడా జనాలకు 1 రూపాయి తగ్గించి ఇస్తే అందరికీ హ్యాపీగా ఉంటుంది.
తగ్గిందా? ఎంత పర్సెంటేజ్ ఇప్పుడు?
5.
ఎంత నుంచి ఎంతకు వచ్చింది?
कितना 12 से नहीं, 12 1 18 1।
5%కి వచ్చేసింది స్లాబ్.
5%।
అదే అది చెప్పడానికి వినోద్ గారు అంటే ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పంపించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే స్టెప్ ఇస్తున్నారో 2.0, అందువల్ల వేమిరెడ్డి గారు ఏం చెప్పారంటే వెళ్ళేసి ప్రతి ఒక్కరికి ఏదైతే వర్తకులకు కానీ అలాగే వినియోగదారు వాళ్ళకు అవగాహన కల్పించమని చెప్పడం. మీరు కూడా వాళ్ళకి చెప్పి ఇస్తుండండి. ఇంతకుముందు మన ట్యాబ్లెట్స్ ఆ షీట్ ఇచ్చేది ఇంత ఉండింది, అప్రాక్సిమేట్లీ ఇప్పుడు 100 రూపాయలు ఉండేది ఎంత ఇప్పుడు?
ఇప్పుడు ఇంత ఉంది. ఇప్పుడు 90 రూపాయలు.
దాంట్లో 120 రూపాయలు తగ్గినట్టే కదా మనకు. 120 రూపాయలు దాకా తగ్గింది అంటే మనకు 880, 800 రూపాయలకు 880, 860 రూపాయలకి వస్తుంది. 120 రూపాయలు వాళ్ళకి సేవింగే. దాని బదులు వేరే ఇంకో వస్తువు ఇస్తారు ఇప్పుడు. అది చెప్పడానికి వినోద్ గారు నేను ఒక ఫోన్ కతో మాలూమ్ నా.
Thank you so much.
హరాంకనే చూసావా?
2.0 రేట్లు బ్రహ్మాండం తగ్గించారు. బియ్యం కానించి, నూనె కానించి, నెయ్యితో సహా నీకు సంబంధించిన అన్నీ మా తగ్గాయి. నువ్వు జనాలకు కూడా 1 రూపాయి తగ్గించి ఇవ్వాలి.
ఆ రూపాయి తగ్గిబడలే, ఇంకొద్దిగా ఎక్స్ట్రా.
క్వాలిటీ. క్వాలిటీ.
మంచి క్వాలిటీ.
ఈయన ఎవరైనా?
కనిపిస్తుందా?
ఓ, ఏం పేరు నీ పేరు? రెహాన్. సరే. దానివల్ల అన్నీ మన తక్కువ రేట్లకు వస్తాయి. ఈ మీరు కొనుక్కునే హోల్సేల్లో ఈ వెదురు పుల్లలతో సహా దానివల్ల వ్యాపారస్తులందరికీ మంచి లాభం వస్తుంది. దాంట్లో భాగంగా అందరికీ చెప్పడం కోసం వచ్చాం. మీరు కూడా 1 రూపాయి తగ్గించి ఇవ్వచ్చు, మీకు 1 రూపాయి తగ్గుతుంది కాబట్టి.
మేడం, పదా.
ఓకే. ఆడేం పని? అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలో భాగంగా జీఎస్టీ 2.0 ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా జీఎస్టీ 2.0 యొక్క వాల్యూస్ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మేవాళ్ళు కానీ, సైకిళ్ళు అమ్మేవాళ్ళు కానీ, సైకిల్ రిపేర్లు చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసిమెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా జీఎస్టీ 2.0లో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఇచ్చారు, విద్య పరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ, వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్ని దాని మీద 0% ట్యాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా వైద్యపరంగా అనేక కాస్ట్లీ మెడిసిన్స్ని కూడా 0%, క్యాన్సర్ లాంటి వ్యాధులకి అత్యంత ఎక్స్పెన్సివ్ అయినటువంటి మెడిసిన్స్ని కూడా 0% ట్యాక్స్కి ఈరోజు ప్రభుత్వం జీఎస్టీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా చాలా పర్సంటేజ్ తగ్గించడం జరిగింది. 12% ఉన్నటువంటి ట్యాక్స్ని 5%కి తీసుకురావడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మన ఇంట్లో వాడేటటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు, దువ్వెన, షాంపూ, సోపు, ఇలా మనకు తెలియకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా వాడే వస్తువులన్నిటి మీద ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి 5,000 నుంచి 20,000 రూపాయల ఆదాయం నెలకి మిగిలేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేయాల్సింది ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అనేకమైనటువంటి సూపర్ 6 పథకాల్ని ఏ విధంగా అద్భుతంగా ప్రజలకి అందించారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. అదేవిధంగా P4 ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేద కుటుంబాలకి P4 దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు GST 2.1 తీసుకురావటం, దాని ద్వారా ప్రజలందరికీ మంచి జరగటం. ఈరోజు ముఖ్యంగా మన నాయకులు మనకు చెప్పేది ఏంటి అంటే, దేశీయ వస్తువులు వాడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మనకు చెప్పే ముఖ్య అంశం ఏంటంటే, దేశీయ వస్తువులు వాడండి. జీఎస్టీ ధర తగ్గించాం. జీఎస్టీ ధరలు తగ్గించినందువల్ల మన దేశంలో వాటర్ బాటిళ్ళు కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, మనం తయారు చేసుకునేటటువంటి కంపెనీల నుంచి వస్తువులు తక్కువ రేటుకి వస్తాయి, మంచి క్వాలిటీకి వస్తాయి. జనాలు కూడా మన స్వదేశీ వస్తువులు వాడితే డబ్బులు అనేటివి మనకు రొటేషన్ అవుతుంది. ఈరోజు GST 2.0 ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా 140 కోట్ల మందికి ఈరోజు ఈ యొక్క GST 2.0 ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నారు. దీని ద్వారా జీడిపి రేటు కూడా పెరిగేటటువంటి పరిస్థితి. 2 లక్షల కోట్ల రూపాయలు జనరేట్ అవడానికి దేశవ్యాప్తంగా ఈ GST 2.0 ఉపయోగపడుతూ ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో అగ్రగామి దేశంగా భారతదేశం ఎదుగుతూ ఉంది. ఇంకా బెస్ట్ పొజిషన్లోకి వెళ్ళాలి అంటే పన్నులు ప్రజల కాడి నుంచి వసూలు చేస్తాం. ఆ పన్నుల్లో ఇప్పటి వరకు గతంలో మన గత ప్రభుత్వాలు మనం చూసామంటే సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ ఇలా వగైరా వగైరా ట్యాక్సులు పెట్టి అనేకమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి. ఈరోజు ఆ అవినీతి ఏమి లేకుండా ఒక పారదర్శకంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకొని వచ్చి, జీఎస్టీని తీసుకొని వచ్చి దాన్ని ప్రజల యొక్క అవసరాల మేరకు ఈరోజు 2.0లో భాగంగా, ఓలో భాగంగా చాలా తగ్గించడం జరిగింది. దానివల్ల అందరికి కూడా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా చాలా తృప్తిగా, చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా తృప్తిగా, సంతృప్తిగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దసరా పండక్కి మనకు ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వటం, దసరా పండగని నిజమైన దసరా పండగగా ఈ జీఎస్టీ 2.0ని మేము స్వాగతిస్తున్నామని చెప్పి వ్యాపారస్తులు, ప్రజలందరూ చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా చెప్పాం, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మన నెల్లూరు మంత్రివర్యులు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన మాటని ఎక్కడా వెనక్కి వేయకుండా ప్రతి ఒక్క మాట మీద ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబడతా ఉంది. మన జిల్లాలో అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ముందరకు వస్తూ ఉంది. ఎయిర్పోర్ట్ కూడా ఫైనల్ అయిపోయింది, ఎయిర్పోర్ట్ కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. ఇలా ప్రజలకి ఉపయోగపడేటటువంటి అన్ని అంశాలని మన నాయకులు, ఎంపీ గారు, మంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
మన భారతదేశంలో చూస్తున్నాం, ప్రజలు హర్షిస్తున్నారు. ఎందువల్లంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ 2.0ని ప్రవేశపెట్టిందో దాని ద్వారా ప్రతి ఒక్క వినియోగదారుడు కానీ, ప్రతి ఒక్క పౌరుడు కానీ ఏదో విధంగా లబ్ధిని డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ వాడికి లబ్ధి చేకూరటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఎప్పుడైతే జీఎస్టీ 2.0ని ప్రవేశపెట్టడానికి తయారు చేస్తుండారో నిర్మలా సీతారామన్ గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమైన మన కూటమి ప్రభుత్వంలో ఉన్న మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పిలిచి సలహాలు వాళ్ళ తీసుకొని దేంట్లో దేంట్లో తగ్గిస్తే మనకు ప్రజల్లో ఎండ్ యూజర్స్కు చేరుతాయో, ప్రజలు హర్షిస్తారో, ప్రజలకు ఆహ్లాదకరంగా ఉంటారో, సుఖ సంతోషాలతో ఉంటారో వాళ్ళ ఇన్పుట్స్ అన్ని తీసుకొని దాని తర్వాత ఈ 2.0ని ప్రవేశపెట్టిన మన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ముఖ్యంగా కీలక పాత్ర పోషించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన సోదరులు వినోద్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క ఐటమ్ మీద, అంటే ఇప్పుడు మెడికల్స్ తీసుకుంటే ఏదైతే రీటైల్లో ఉందో 12% నుంచి 5%, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అనునిత్యం మెడికల్స్, అలాగే నిత్యావసర వస్తువులు, దీని అంతటిలో మనం కొన్నిట్లో 0% ఉంది, కొన్నిట్లో 5% ఉంది, కొన్నిట్లో మన 24% నుంచి 12%కి తీసుకురావడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. దీంట్లో ఇప్పుడే మనం కొన్ని షాపులకు వెళ్ళాం, అలాగే చెప్పినటువంటి కొన్ని బియ్యం హోల్సేలర్స్ గారి దగ్గర వెళ్ళాం. ప్రతి ఒక్కరికి దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మన ఎంపీ గారు ఉన్నారో ఆయన ఇక్కడికి వినోద్ గారి సారథ్యంలో మేమంతా ఒక వెళ్ళేసి ప్రజల్లో ఒక అవగాహన, వాళ్లకు ఏమేమి దీనివల్ల యూస్ఫుల్గా ఉంది, దీనివల్ల ప్రయోజనం ప్రజలకు ఎలా ఉందనేది తెలపడానికి, not only ప్రజలు వాళ్ళకే కాదు, వర్తకులు ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా అవగాహన కల్పించి, ఎక్కడైనా మీరు ఆ స్లాబ్ సిస్టమ్స్ ఏదైతే జీఎస్టీని తగ్గించారో దానికన్నా ఎక్కువ తీసుకోవడం అది మంచి పద్ధతి కాదు అలా అనేది వాళ్ళని చెప్పేసి, అలాగే ప్రజలకు ఎక్కడైనా మీరు తీసుకుంటున్న నిత్యావసర వస్తువులు ఆ స్లాబ్ సిస్టమ్ ఏదైతే జీఎస్టీ ఉందో దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారా లేదా సేమ్ తీసుకుంటుంటే మనకు టోల్ ఫ్రీ నంబర్ వాళ్ళకు ఉంది, వాళ్ళని కూడా చైతన్యం చేసి ఎక్కడైనా ఎక్కువ రేట్లు కానీ మీరు తీసుకునే పని అయితే దాన్ని ఇంటిమేట్ చేయమని చెప్పడం కూడా ఈ ప్రోగ్రాంలోని ఒక భాగం. అందువల్ల ముఖ్యంగా మన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సిటీ నుంచి మనం చెప్పాం ఇందాకే, ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ప్రజలంతా స్టేట్ లెవెల్లో ఒక వేవ్గా మనం కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చాం, గెలిపించాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మనం చూస్తున్నాం అమరావతిలో కానీ రాష్ట్రం అంతా నలుమూలల నుంచి, అంటే ఏదైతే వెనక్కి వెళ్ళాయో ఫ్యాక్టరీస్, కంపెనీస్, దానివల్ల ఇప్పుడు తిరిగి వస్తున్నాయి. దానివల్ల మన అన్ఎంప్లాయ్గా ఎవరైనా ఉన్నారో దానికి ప్రయోజనం చేకూరుస్తుంది ఉద్యోగాల్లో. అలాగే ఇందాకే మా సోదరులు చెప్పినట్టు ఇక్కడ మేక్ ఇన్ ఇండియా ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో గుండి సూది నుంచి కార్ల దాకా మనం ఇండియాలో తయారు చేసే నిత్యావసర వస్తువులు కానీ ఉపయోగకరమైన వస్తువులు కానీ ఇవన్నీ మనం కానీ దాన్ని అదే క్వాలిటీతో యూజ్ చేస్తున్నాం. ఇంకా ధరలు తగ్గుతున్నాయి. దాన్ని కానీ మనం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో కూడా చాలా షార్ట్ టైంలోనే మన భారతదేశం నెంబర్ 1 స్థానంలో వెళ్ళడానికి, ముందుండడానికి సిద్ధంగా ఉందని తెలుపుకుంటూ.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలకు మా వినోద్ రెడ్డి రావడం మా వార్డులో 43వ డివిజన్లో మేమందరం కలిసి ఈ వార్డులో జీఎస్టీ గురించి అవగాహన అందరికీ ప్రతి ఒక్కరికి షాపులో తిరిగి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిది. దీనికి ప్రజలందరూ జీఎస్టీ ఉపయోగించుకోవాలని వినోద్ రెడ్డి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది.